అమాయకుల అమాయక పర్యాటకుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వాళ్ళ ప్రాణాలను ఆహుతి తీసుకున్నటువంటి ఈ ముష్కరులు, వీళ్లకు సపోర్ట్ చేసే పాకిస్తాన్ వాళ్ళందరి అంతము చూడాలని నేను ఒక విన్నపం చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారిని, ఈ యొక్క సంఘటన జరిగినది జరిగినాక యావత్ భారతదేశం నూట నలభై కోట్ల మంది మీ వెనుక మేము ఉన్నాము. మీరు ఏ ఏ తీసుకున్న నిర్ణయము, ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాము. మేమందరం కూడా ఈ యొక్క పరి ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళకు కూడా తుదముట్టించేందుకు మేము కూడా మీ వెంట ఉండి ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాము. మేము అందరం కలిసి ఆ ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని ఏరి పారేసి వాళ్ళని తునా తునుకలు చేసి భారతదేశం ఏందో, పవర్ ఏందో వాళ్ళకు తెలిసేలా చేస్తామని, మరియు ఇక్కడ ఉన్నటువంటి హిందూ కానీ, ముస్లిం కానీ, సిక్ కానీ, ఇసాయి కానీ, జైన్స్ కానీ, ఎన్ని అయితే కులాలు ఉన్నాయో ఆ కులాలన్నీ ఇండియాలో ఉన్నాయి కాబట్టి ఇండియాలో ఉన్న వారందరూ ఒకటే అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటున్నాం. కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతో మేమందరము మీ వెనుక ఉంటామని నరేంద్ర మోడీ గారిని విన్నవించడం జరుగుతున్నది. అదేవిధంగా మన ఎటువంటి ఇటువంటి సంఘటనలు జరిగినా దానికి స్పందించడానికి యావత్తు భారతదేశము వెనకాడదని నేను మనవి కోరుతున్నాను. ఈరోజు నా ఎంబడి మా ఘట్కేసర్ ముస్లింలందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మద్దతు తెలిపినందుకు మరియు ఘట్కేసర్ ప్రజలకు, పోలీసు వారికి మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.